గుహుని రాజ్యంలో ఉన్న భరతుడు గంగానది తీరంలోనే ఆ రాత్రి గడిపి తెల్లవారుజామునే లేచి శత్రుఘ్నునితో, శత్రుఘ్న, లే, తెల్లవారింది, నిషాదరాజు అయిన గుహుడిని తీసుకురా, అతను నావపై మన సైన్యాన్ని నది దాటిస్తాడు అని అన్నాడు. అప్పుడు శత్రుఘ్నుడు అతనితో, అన్నా, నేను నిద్రించడం లేదు, నేను కూడా నీలాగే శ్రీరాముణ్ణి స్మరించుకుంటూ రాత్రంతా మెలకువగా ఉన్నాను అని చెప్పాడు. ఆ భరత శత్రుఘ్నులు ఇలా మాట్లాడుకుంటుండగా గుహుడు అక్కడికి వచ్చి చేతులు జోడించి భరతునితో, భరత, ఈ గంగాతీరంలో రాత్రంతా మీరు సుఖంగా గడిపారా? మీకు మీ సైన్యాలకు ఎలాంటి ఇబ్బంది కలగలేదు కదా? మీరందరూ క్షేమమే కదా అని అడిగాడు. శ్రీరాముడి ధ్యానంలో మునిగి ఉన్న భరతుడు అతనితో, ఓ నిషాదరాజా, ఈ రాత్రి మాకు హాయిగానే గడిచింది. మీ ఆదరాభిమానాలతో మాకు సంతృప్తి కలిగింది. మీ నావికులు తగినన్ని పడవల ద్వారా మా సైన్యాలను నది దాటించడానికి ఏర్పాట్లు చెయ్యి అని కోరాడు. వెంటనే అతను త్వరత్వరగా శృంగిబేరపురానికి వెళ్ళి అక్కడ తన అనుచరులతో, ఆత్మీయులారా, లేవండి, పడవలను రేవులకు చేర్చండి, భరతుడి సైన్యాలను గంగానది అవతల తీరానికి చేర్చుదాం అని ఆజ్ఞాపించి 500 పడవలను వరుసగా నదీతీరంలో ఒక చోటికి చేర్పించాడు. ఆ పడవలు పతాకాలతో శోభిల్లుతూ పెద్ద పెద్ద గంటలతో బంగారు చిత్రాలు కలిగి చూడముచ్చటగా ఉన్నాయి. ఎలాంటి ఆటుపోట్లకైనా తట్టుకునేలా అవి దృఢంగా సిద్ధం చేయబడి ఉన్నాయి. అప్పుడు గుహుడు తీసుకువచ్చిన స్వస్తిక అనే పడవను భరతుడు, శత్రుఘ్నుడు ఎక్కారు. వశిష్ఠాది గురువులు, మిగిలిన బ్రహ్మణోత్తములు, రాజపత్నులైన కౌసల్య, సుమిత్ర, కైకేయి, ఇతర రాజశ్రీలు కూడా పడవలపై చేరారు. బండ్లను, వాణిజ్య వస్తువులను వేరువేరు పడవలపై ఎక్కించారు. సైనికులు నదీతీరంలో తాము విడిచిన వ్యర్థ వస్తువులకు నిప్పంటీచి తమ తమ వస్తువులతో పడవలపైకి చేరారు. జనాలతో కిటకిటలాడుతున్న ఆ పడవలను నావికులు వేగంగా నడపసాగారు. వాటిలో కొన్ని పడవలు స్త్రీలతో, మరికొన్ని యుద్ధగుర్రాలతో, ఇంకొన్ని బండ్లను, రథాలను, వాటిని లాగే ఎద్దులను, గుర్రాలను మోసుకుపోతున్నాయి. క్రమంగా ఆ పడవలన్నీ అవతలి తీరానికి చేరి జనాలను, వాహనాలు మొదలైన వాటినన్నింటినీ అక్కడ దింపి తిరిగి వచ్చాయి. ఆ సమయంలో నావికులు పడవలతో చిత్రవిచిత్రమైన విన్యాసాలను చేశారు. భరతుడు వెంట వచ్చిన వారిలో కొందరు పడవలపైన, మరికొందరు తెప్పలపైన, వేరొక కొందరు కుండల సహాయంతో, ఇంకొక కొందరు నీటిలో స్వయంగా బాహువులతో ఈదుతూ ఆ నదిని దాటారు. ఆ భరతుడు కొంత దూరం నుండే భరద్వాజ మహర్షి ఆశ్రమాన్ని చూసి తన బలాలన్నింటినీ అక్కడే నిలిపి ఆయుధాలను, ఆభరణాలను వదిలి పట్టువస్త్రాలను ధరించి పురోహితుడైన వశిష్ఠుడు ముందు నడుచుకుంటూ ఉండగా అతడు మంత్రులతో కలిసి నడుచుకుంటూ ఆయన్ను అనుసరించాడు. ఆశ్రమంలో ప్రవేశించగా కొద్ది దూరంలో వారికి భరద్వాజ మహర్షి కనబడుతూ ఉన్నాడు. అప్పుడు భరతుడు మంత్రులను అక్కడ ఆపి తాను వశిష్ఠ మహర్షి వెంట ముందునకు నడిచాడు. ఇంతలో భరద్వాజముని వశిష్ఠ మహర్షిని చూసి వెంటనే ఆసనం నుండి లేచి శిష్యులతో అర్ఘ్యపాద్యాలను తీసుకురండి అని పలుకుతూ ఆ మహర్షిని సమీపించాడు. అప్పుడు వశిష్ఠుడు, భరతుడు తమ తమ గోత్రాలను, పేర్లను తెలుపుకుంటూ ఆయనకు నమస్కరించారు. భరద్వాజుడు అతన్ని దశరథపుత్రుడిగా గుర్తించాడు.
తరువాత భరద్వాజుడు వారిద్దరినీ అర్ఘ్యపాద్యాలతో గౌరవించి వారికి పండ్లను సమర్పించాడు. క్రమంగా వారితో క్షేమ సమాచారాలను అడిగాడు. అయోధ్యలో ఉన్న బలాలను, ధనాగారంను, మిత్రులను, మంత్రులను గురించి ఆ మహర్షి అడిగి తెలుసుకున్నాడు. దశరథుడు మరణం గురించి తెలిసినా అతడు ఆ ప్రస్తావన చేయలేదు. తరువాత వశిష్ఠుడు, భరతుడు ఆ మహాముని యొక్క ఆరోగ్యభాగ్యాలను, అగ్నికార్యాలను, వృక్షసంపదను, మృగాలను, పక్షులను గురించి అడిగి తెలుసుకున్నారు. తరువాత ఆ భరద్వాజ మహర్షి శ్రీరాముడిపై గల ఆదరాభిమానాలతో భరతునితో, ఓ భరతా, రాజ్యం పాలిస్తున్న నీవు ఇక్కడికి రావడానికి గల కారణమేమిటి? ఈ విషయంను పూర్తిగా చెప్పు. అప్పుడు కాని నా మనసు కుదుటపడదు. కౌసల్యాదేవి బంగారు పడుపున పుట్టిన శ్రీరాముడు అందరికీ ఆనందాన్ని కలిగించేవాడు, శత్రువులను నాశనం చేసేవాడు. అతడు తమ్ముడైన లక్ష్మణుడితో, భార్య అయిన సీతాదేవితో కలిసి వనవాసానికి పంపబడ్డాడు. ఆ శ్రీరాముడికి అతని తమ్ముడైన లక్ష్మణుడికి అపకారం చెయ్యాలని అనుకుంటున్నావేమిటి అని అడిగారు. ఆ మాటలు వినగానే భరతుడు దుఃఖంలో మునిగిపోయి ఎడతెరిపి లేకుండా కన్నీరు కారుస్తూ మాటలు తడబడుతూ, ఓ మహముని, భూత భవిష్యత్ వర్తమానములను తెలిసిన మీరు కూడా ఇలా అనుకుంటే ఇక నేను బ్రతకడమే వ్యర్థం. మీరు ఇలా నిందించడం తగదు. కైకేయి చేసిన పని ఇది. ఆమె ఇలా చేయడం నాకు ఏమాత్రమూ ఇష్టం లేదు. దీనికి నేను సంతోషపడ్డం లేదు. అంతేకాదు, చాలా దుఃఖిస్తున్నాను. ఆ శ్రీరాముణ్ణి వేడుకొని ఆయన్ను మళ్లీ అయోధ్యకు తీసుకుపోవడానికి అక్కడ ఆయన పాదాలకు నమస్కరిస్తూ సేవను చేయాలని అనుకుంటున్నానని నేను ఇటు వచ్చాను. దీన్ని గ్రహించి నాపై దయచూపండి. మహారాజు అయిన శ్రీరాముడు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో దయతో తెలపండి అని అర్థించాడు. అప్పుడు వశిష్ఠుడు మొదలైన రిత్విజులందరూ కూడా అతనిపై దయచూపండి అని ఆయన్ని ప్రార్థించారు. అప్పుడు ఆ మహర్షి భరతునిపై ప్రసన్నుడై, ఓ నరోత్తమ, నీవు పెట్టుకున్న లక్ష్యం, దానికై నీ ప్రయత్నం సముచితమైనవి. నీ మనసులోని మంచి సంకల్పం నాకు తెలుసు. అది ఇంకా నీలో దృఢపడుగాక. నీ కీర్తి అంతటా వ్యాపించడం కోసమే నిన్ను ఇలా ప్రశ్నించాను. ధర్మం తెలిసిన శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కలిసి చిత్రకూట మహాపర్వత ప్రదేశంలో నివసిస్తున్నారు. శ్రీరాముడు దగ్గరకు రేపు వెళ్లవచ్చు. మంత్రులు మొదలైన వారందరితో ఈనాటికి ఇక్కడే ఉండు అని కోరారు. అప్పుడు భరతుడు, మునీశ్వరా, మీ ఆజ్ఞను శిరసావహిస్తాను అని చెప్పాడు. అప్పుడు భరద్వాజ మహర్షి అతన్ని పరివారంతో సహా అతిథి మర్యాదలను స్వీకరించడానికి ఆహ్వానించాడు. అప్పుడు భరతుడు, మునీశ్వరా, అర్ఘ్యపాద్యాలతో పండ్లతో మీరు మాకు అతిథి సత్కారాలను చేసి ఉన్నారు కదా అని అన్నాడు. భరద్వాజుడు నవ్వుతూ, భరతా, నీవు నాయందు ఆదరాభిమానాలు గలవాడివి కనుక నేను కొద్దిపాటి ఆతిథ్యమిచ్చినా నీవు సంతోషపడతావని నాకు తెలుసు. నీకు నీ సేనా పరివారాలకు విందు చేయాలనుకున్నాను కనుక నా సంతృప్తి కోసం నీవు ఈ ఆతిథ్యాన్ని స్వీకరించు. నీవు ఇక్కడికి నీ బలాలతో కలిసి రాకుండా ఉండడానికి గల కారణమేమిటి అని అడిగాడు. భరతుడు చేతులు జోడించి, మహర్షి, మీ ఆశ్రమ విధులకు భంగం కలుగుతుందేమోనని భయంతో నా సేనా పరివారాలను ఇక్కడికి తీసుకొని రాలేదు.
రాజులుగాని రాజకుమారులుగాని ఎల్లప్పుడూ తపస్సు చేసుకునే వారి దగ్గర దూరంగా ఉండడానికి ప్రయత్నించాలి. పరివారంతో సైన్యాలతో వారి దగ్గరకు పోయి వారి ప్రశాంతతకు తపస్సుకు భంగం కలిగించకూడదు. మేలుజాటి గుర్రాలు, మదపు ఏనుగులు వేల సంఖ్యలో నా వెంట వస్తున్నాయి. అవి ఇక్కడికి చేరినచో ఈ ప్రశాంత ప్రదేశానికి హాని కలుగుతుందని వాటిని దూరంగా ఉంచి నేను ఒక్కడినే ఇక్కడికి వచ్చాను అని వివరించాడు. సేనను ఇక్కడికి చేర్చు అని భరద్వాజుడు ఆజ్ఞాపించగా వెంటనే భరతుడు తన సేనను ఆ ఆశ్రమ సమీపానికి రప్పించాడు.
అప్పుడు భరద్వాజ మహర్షి అగ్నిశాలలో ప్రవేశించి ఆచమనం చేసి భరతుడికి అతని సేనా పరివారాలకు అతిథి సత్కారాలను చెయ్యగోరుతున్నాను. గృహ నిర్మాణాలలో సమర్థుడైన విశ్వకర్మను ఆహ్వానిస్తున్నాను. అతడు ఇక్కడికి వచ్చి నా కోసం తగిన ఏర్పాట్లను చేయునుగాక. ఇంద్ర, యమ, వరుణ, కుబేరులను ఆహ్వానిస్తున్నాను. వారు ఇక్కడికి వచ్చి నాకు తోడుపడుదురుగాక. భూమిపైన ఆకాశంలో తూర్పుగా ప్రవహించే నదులను, పడమర దిశగా సాగిపోయే నదులను ఆహ్వానిస్తున్నాను. అవి అన్నీ ఇక్కడికి విచ్చేయుగాక. కొన్ని ప్రవాహాలు ఖర్జూరం మొదలైన పండ్ల రసాలను, మరికొన్ని ప్రవాహాలు చక్కగా సిద్ధం చేయబడిన చెరకు రసాలను ప్రవహింపజేయుగాక. మరికొన్ని నదులు మధురమైన చల్లని జలాలను సమకూర్చుగాక. ఇంకా గాన వినోదాల కోసం విశ్వావసువు, దేవగంధర్వులను, అట్లాగే దేవజాతికి గంధర్వజాతికి చెందిన అప్సరసులను అందరినీ ఆహ్వానిస్తున్నాను. మరియు మహేంద్రగిరియందు మయుడు నిర్మించిన ప్రదేశాలలో నివసించే ఘృతాచి, విశ్వాచి, మిశ్రకేసి, అలంబుస, నాగదంత, హేమ, హిమ మొదలైన అప్సరసులను ఆహ్వానిస్తున్నాను. ఇంతేకాక ఇంద్రసభలో ఉండే రంభ, ఊర్వశి, మేనకా మున్నగువారిని, బ్రహ్మలోకంలో ఉండే అప్సరసులను, వీణావాయిద్యాలలో నేర్పరి అయిన తుంబురుడిని ఆహ్వానిస్తున్నాను. వారందరూ అలంకారాలతో, నృత్య గీతాలకు అవసరమైన ఉపకరణాలతో విచ్చేయుదురుగాక. కుబేరుడికి చెందిన చైత్రరథము అనే దివ్యవనం ఇక్కడికి విచ్చేయుగాక. అది ఎల్లప్పుడూ వస్త్రాలు, నగలే ఆకులుగా, దివ్యస్త్రీలే పండ్లుగా గలది. ఓషధులకు అధిపతి అయిన చంద్రుడు భక్ష్యములు, భోజ్యములు, చోస్యములు, లేహ్యములు వంటి పలువిధములైన కూరలు, వంటకాలు, అమృతాన్నాలను నా అతిథుల కోసం సమకూర్చునుగాక. ఇంకా అతడు చెట్ల నుండి ఇప్పుడే తెంపిన పూలతో సిద్ధమైన మాలలను, తేనె మొదలైన పానీయాలను, వివిధ రకాల పండ్ల గుజ్జులను సిద్ధంచేయునుగాక. భరద్వాజ మహర్షి ఏకాగ్రచిత్తంతో శిక్షా వ్యాకరణ శాస్త్రాలను తెలుపబడిన స్వరాలతో అందరినీ గురించి ఆహ్వానమంత్రాలను పఠించాడు. ఆయా దేవతలందరూ వేరువేరుగా అక్కడికి విచ్చేశారు. మలయ పర్వతాల మీదుగా చల్లని గాలులు హాయిని కలిగిస్తూ నెమ్మది నెమ్మదిగా వీచాయి. అవి తాకిన వెంటనే శరీరాలపై గల చెమటలు తొలగిపోతూ సుఖంగా ఉంది. ఆ పరిసరాలలో అంతటా దివ్యమైన పూలవర్షాలు ఎడతెరిపి లేకుండా కురిశాయి. అన్ని దిక్కుల నుండి దేవదేవతల భేరీలు వినసొంపుగా వినిపించాయి. సుగంధవాయువులు సుఖకరంగా వీచాయి. అప్సరసలు చక్కగా నాట్యాలు చేశారు. దేవగంధర్వులు పాటలను ఆలపించారు. వీణానాదాలు మధురంగా వినిపించాయి. ఆ సంగీతనాదాలు భూమి ఆకాశాలలో అంతటా వ్యాపించాయి. అవి సమస్త ప్రాణుల చెవులకు విందుచేశాయి. అవి మంద్రా మధ్య తారాస్థాయిలలో వివిధ స్వరప్రస్తారాలతో కూడి తాళబద్ధమై వినసంపుగా ఉన్నాయి. అక్కడి వారందరికీ వీణుల విందు చేసిన మధురగానాలు ఆగగానే భరతుడి సైనికులకు విశ్వకర్మ శిల్పనిర్మాణం కనువిందు చేసింది. ఆ ఆశ్రమానికి అన్ని దిక్కులలో 5 యోజనాల వరకు భూమి సమతలమయ్యింది. ఆ ప్రదేశంలో అంతటా అక్కలక్కడా మారేడు చెట్లు, వెలగ చెట్లు, పనసవృక్షాలు, మాదీఫల వృక్షాలు, ఉసిరిక వృక్షాలు, మామిడి చెట్లు మధురమైన పండ్లతో శోభిల్లింది. దివ్యభోగ్య సామగ్రితో కూడిన చైత్రరథముమనే కుబేరుడి వనం అక్కడికి చేరింది. అట్లే దివ్యనదులన్నీ ఆయా తీరాలలో గల వివిధ వృక్షాలతో దర్శనీయమై విచ్చేశాయి. స్వచ్ఛంగా ఉన్న 4 అంతస్తుల భవనాలు, ఏనుగులకు గుర్రాలకు వేరువేరు శాలలు, ఒకదానికి మరొకటి చేరువుగా మేడలు, రాజభవనాలు నిర్మితమయ్యాయి. అవన్నీ చక్కని తోరణాలతో అలంకరించబడి ఉన్నాయి. అక్కడ ఒక చక్కని రాజభవనం నిర్మించబడింది. అది తెల్లని మేఘం వలె విలసిల్లుతూ ఉంది. దాని ముఖద్వారం దివ్యమాలలతో అలంకరించబడి సువాసనలతో గుబాళిస్తూ ఉంది. చతురస్రాకారంలో విశాలంగా ఉన్న ఆ భవనంలో పడకలు, ఆసనాలు, వాహనాలు ఏర్పాటు చేయబడి ఉన్నాయి. అందులో షడ్రసాలతో కూడిన దివ్య భోజన పదార్థాలు సిద్ధం చేయబడి ఉన్నాయి. అక్కడ దివ్యమైన వస్త్రాలు ఉంచబడినవి. అందులోని పాత్రలన్నీ తెల్లని కాంతులతో స్వచ్ఛమై విలసిల్లుతూ ఉన్నాయి. స్నానాలకు భోజనాలకు అనువైన ఆసనాలు ఏర్పాటు చేయబడినవి. మనోజ్ఞమైన మెత్తని పరుపులతో కూడిన పడకలు అందులో సిద్ధంగా ఉన్నాయి. అప్పుడు భరతుడు భరద్వాజ మహర్షి అనుమతితో ఆ రాజభవనంలో ప్రవేశించాడు. తరువాత మంత్రులు, పురోహితులు అందరూ భరతుడి వెంటే అందులో ప్రవేశించారు. వారందరూ ఆ భవన నిర్మాణ వైభవాన్ని చూసి అందుకు ఎంతగానో సంతోషించి ఆశ్చర్యపోయారు. భరతుడు అక్కడ విలసిల్లుతున్న రాజసింహాసనాన్ని, దివ్యములైన చామరాలను చూసి వాటిని శ్రీరాముడిగా భావించి మంత్రులతో కలిసి వాటికి ప్రదక్షిణం చేశాడు. ఆ తరువాత అతడు ఆ సింహాసనంలో శ్రీరాముడు ఉన్నట్లు భావించి దానికి నమస్కరించి పూజించాడు. తరువాత వింజామరను చేతబట్టి అతడు మంత్రి కూర్చోడగిన ఆసనాన్ని అలంకరించాడు. తరువాత క్రమంగా పురోహితులు, మంత్రులు అందరూ తమ తమ అర్హతల ప్రకారం ఆసనాలపై కూర్చున్నారు. ఆ తరువాత భరద్వాజ మహర్షి ఆదేశం ప్రకారం మధురమైన పాలతో నిండిన నదులన్నీ క్షణకాలంలో అక్కడికి చేరాయి. ఆ నదుల యొక్క రెండు తీరాలలో తెల్లని మట్టితో నిర్మితమైన గృహాలు ఆవిర్భవించాయి. అదే సమయంలో దివ్య ఆభరణాలను ధరించిన 20,000 మంది అప్సరసలు బ్రహ్మదేవుడు పంపగా అక్కడికి విచ్చేశారు. బంగారు ఆభరణాలను, మణిహారాలను, ముత్యాల గొలుసులను, పగడాల పేర్లను ధరించిన మరొక 20,000 మంది అప్సరసలు కుబేరుడి ఆదేశంతో అక్కడికి విచ్చేశారు. ఇంద్రుడి వనం నుండి కూడా 20,000 మంది అప్సరసలు విచ్చేశారు. ఆ అప్సరసుల స్పర్శ మాత్రమే పురుషులు పరవశులైపోతున్నారు. సూర్యకాంతులతో వెలుగొందుతున్న నారదుడు, తుంబురుడు, గోపుడు అనే ఈ ముగ్గురు గంధర్వరాజులు వచ్చి భరతుడి ఎదుట పాటలను ఆలపించారు. అలంబుస, మిశ్రకేసి, పుండరీక, వామన అనే అప్సరసలు భరద్వాజుడి ఆజ్ఞ మేరకు భరతుడి సమీపంలో నాట్యాలు చేశారు. అడవులలోని సింసుప, ఉసిరిక, నేరేడు మొదలైన చెట్లు, మాలతి, మల్లిక, జాజీమున్నగులతలు స్త్రీరూపంలో భరద్వాజ ఆశ్రమానికి చేరి మధువును తాజేడివారు తనివితీర తేనెలను సేవించండి, ఆకలిగా ఉన్నవారు కడుపు నిండా పాయసాలను త్రాగండి, ఇంకా మధురమైన పండ్లు, పండ్ల రసాలు ఉన్నాయి, వాటిని ఆస్వాదించండి, ఎవరి ఇష్టానుసారం వారు స్వీకరించవచ్చు అని అన్నారు. అందమైన కన్నులు గల 7-8 మంది స్త్రీలు అక్కడికి వచ్చి ఒక్కొక్క పురుషుణ్ణి ఒక రమ్యమైన నదీతీరానికి తీసుకునిపోయి నలుగులు పెట్టి ఒళ్ళు పట్టి స్నానం చేయించారు. అప్పుడు ఆ పురుషుల బడలికలు తీరాయి. వాహన సంరక్షకులు గుర్రాలకు, ఏనుగులకు, కంచెరగాడిదలకు, ఒంటెలకు, కోడెదూడలకు చక్కని మేతలను ఏర్పాటు చేసి వాటిచే తినిపించారు. ఋషిప్రభావంతా అక్కడికి చేరిన చాలా బలశాలులైన వాహన సంరక్షకులు ఇక్ష్వాకు యోధుల యొక్క ఏనుగులను నిమురుతూ చరకుగడలను, తేనె కలిపిన పేలాలను వాటిచే తినిపించారు. మత్తు పదార్థాలను మితిమీరి సేవించి ఒళ్లు మరిచి భోగ్యవస్తువులను అనుభవించడం వల్ల పరవశులై ఉన్న సైనికులు తమ తమ గుర్రాలను, ఏనుగులను గుర్తించలేకపోయారు. చక్కని చందనాలను పూసుకొని ఇష్టమైన సకల పదార్థాలతో సంతృప్తి చెంది అప్సరసలతో కూడియున్న ఆ సైనికులు ఇలా మాట్లాడసాగారు. మేము ఇక అయోధ్యకు వెళ్లము.
దండకారణ్యాలకు చేరము. శ్రీరాముని దర్శనం కోసం భరతుడి వెంట వచ్చిన కారణం వల్ల మేము ఈ స్వర్గసుఖాలను అనుభవిస్తున్నాము. కనుక శ్రీరాముడు భరతుడు ఎక్కడివారక్కడ క్షేమంగా ఉండుదురుగాక. వేలకొలదిగా ఉన్న భరతుడి అనుయాయులు అందులోనూ ఇక్కడి వైభవాలకు సంతోషపరవశులై స్వర్గమంటే ఇదే అని బిగ్గరగా కేకలు వేయసాగారు. మెడల్లో పూలదండలను ధరించియున్న వేలకొలదిగా ఉన్న ఆ సైనికులు నవ్వుకుంటూ పాడుతున్నారు, ఆడుతున్నారు, అంతటా పరుగులు తీస్తున్నారు. ఇంతవరకు ఆ సైనికులు అమృతంతో సమానమైన భక్ష్య భోజ్య చోస్య లేహ్యములు మొదలైన పలు విధములైన కమ్మని పదార్థాలను తనివితీర తినియున్నారు. కాని ఘుమఘుమలాడుతూ ఎదురుగా కనబడుతున్న మధుర పదార్థాలను చూసిన తరువాత ఇంకా వాటిని తినాలని వారికి నోరూరింది. అందరూ కొత్త వస్త్రాలు ధరించి చాలా సంతోషంగా ఉన్నారు. అక్కడ ఉన్న ఏనుగులు, గుర్రాలు, కంచెరగాడిదలు, ఒంటెలు, వృషభాలు, సైనికులు తమ క్రీడా వినోదాల కోసం తీసుకుని వచ్చిన మృగాలు, పక్షులు మొదలైనవన్నీ అక్కడి ఆహార పదార్థాలతో సంతృప్తి చెందుతూ ఇతర అపేక్ష లేక హాయిగా ఉన్నాయి. అక్కడ ఉన్నవారిలో ఎవ్వరూ శుభ్రమైన వస్త్రాలు ధరించనివారుగాని, ఆకలితో ఉన్నవారుగాని, మురికిగా ఉన్నవారుగాని, దుమ్ము కొట్టుకుని మాసియున్న వెంట్రుకలు గలవారుగాని లేరు. అక్కడి వనాల సమీపంలో గల బావులు మధురపాయసాలతో నిండి ఉన్నాయి. అక్కడి ఆవులు కామధేనువుల వలె కోరిన కోరికలను తీరుస్తూ ఉన్నాయి. చెట్లన్నీ తేనెలకు ఆటపట్టులై ఉన్నాయి. అన్నంతో నిండిన వేలకొలది పాత్రలు, లక్షలాది వంటకాలు పాత్రలు, కోట్లాది భోజన పాత్రలు అక్కడ ఉంచబడినవి. ఇవన్నీ బంగారు పాత్రలే. చక్కగా శుభ్రం చేయబడిన గిన్నెలు, చిన్న పాత్రలు, వెడల్పాటి ముఖంగల పాత్రలు పెరుగులతో నిండి ఉన్నాయి. ఒక జాము కింద సిద్ధం చేయబడిన మజ్జిగలు వెలగపండు వాసనలతో మడుగులై ఏర్పడ్డాయి. జీలకర్ర మొదలైన వాటితో కలిపిన మజ్జిగలు, తెల్లని పెరుగు, చిక్కని పాలుగల కుండలు వేరువేరుగా సిద్ధమయ్యాయి. ఇంకా అక్కడ వివిధములగు పాయసాలు, చక్కెర రాసులు సిద్ధంగా ఉన్నాయి. స్నానం చేసేవారి కోసం నదీతీరాలలో వేరువేరు పాత్రలలో ఉసిరిక పొడులు, ఇతర సుగంధిత చూర్ణాలు, కషాయాలు మొదలైనవి సిద్ధమయ్యాయి. వాటితో పాటు పళ్లు శుభ్రం చేసుకోవడానికి పండ్ల పొడులు సమకూర్చబడినవి. వేరువేరు పాత్రలలో చందనలేపనాలు సిద్ధంగా ఉన్నాయి. ఇంతేకాక అనేక స్వచ్ఛమైన అద్దాలు, గుట్టలు గుట్టలుగా వస్త్రాలు, వేలకొలది పాదరక్షలు అక్కడ సిద్ధంగా ఉన్నాయి. కాటుకపెట్టలు, దువ్వెనలు, కత్తులు, ధనస్సులు, ఇంకా చిత్రవిచిత్రమైన పరుపులు, ఆసనాలు అక్కడ సిద్ధంగా ఉన్నాయి. అక్కడ ఉన్నవారందరూ చక్కని నీటి మడుగులను చూశారు. అవి కంచెరగాడిదలు, ఒంటెలు, ఏనుగులు, గుర్రాలు మొదలైన జంతువులు మేతమేసిన తర్వాత అవి నీరు త్రాగడానికి వీలుగా, అవి దిగి స్నానం చేయడానికి అనువుగా ఉన్నాయి. కలువలతో కమలములతో నిండియున్న కొలనులు, సొగసులు చాలా అద్భుతంగా ఉన్నాయి. భరతుడికి ఆయన పరివారాలకు భరద్వాజ మహర్షి జరిపిన అతిథి సత్కారాలు సాటిలేనివి, అత్యద్భుతంగా ఉన్నాయి. వాటిని స్వయంగా చూసి ఆనందించిన వారు ఇది నిజమా లేక కళ అనుకుంటూ ఆశ్చర్యంలో మునిగిపోయారు. అతిథులందరూ నందనవనంలో దేవతల వలె మనోహరమైన భరద్వాజ ఆశ్రమంలో క్రీడా వినోదాలతో ఆనందిస్తూ ఆ రాత్రి గడిపారు. నదులు, గంధర్వజాతికి చెందినవారు, అప్సరసులు మొదలైన వారందరూ భరద్వాజ మహర్షి అనుమతిని పొంది తమ తమ ప్రదేశాలకు వెళ్లిపోయారు. తెల్లవారినప్పటికీ మద్యం సేవించిన వారి మత్తు వీడలేదు. వారు తమ శరీరాలకు పూసుకున్న దివ్యమైన అగరు చందన లేపనాలు అలాగే ఉన్నాయి. వారు ధరించిన వివిధ దివ్య పూలమాలలన్నీ వారు అటూ ఇటూ తిరగడం వల్ల నలిగి వేరువేరుగా చెల్లాచెదురై పడి ఉన్నాయి. భరతుడు భరద్వాజ మహర్షి ఇచ్చిన ఆతిథ్యాన్ని పరివారంతో సహా స్వీకరించి ఆ రాత్రి హాయిగా అక్కడ గడిపాడు. శ్రీరాముని దర్శించవలెననే కాంక్షతో అతడు వేకువజామునే లేచి ప్రయాణానికి సిద్ధమై మహర్షి అనుమతిని పొందడం కోసం ఆయన దగ్గరికి వచ్చాడు. ఈ వీడియో ఇంతటితో సమాప్తము. తరువాతి భాగంతో మళ్లీ కలుస్తాను. జై శ్రీరామ్.